హలో అండి, అద్దె ఇంట్లో ఉన్న వారికి ఇల్లు ఇచ్చిన యజమానికి ఒక కొత్త రూల్ ఉందండి. అదేంటంటే, మామూలుగా భారతదేశంలో అద్దె హౌసు తీసుకోవడం అత్యంత సాధారణం అన్నమాట. జీవన ఏర్పాట్లలో ఒకటిగా మారిపోయింది. ముఖ్యంగా విద్యార్థులు, పనిచేసే నిపుణులు మరియు మెరుగైన కెరీర్ అవకాశాల కోసం కొత్త నగరాలకు వెళ్ళే కుటుంబాలకు. అయితే అద్దె ఇల్లు గృహాలకు పెరుగుతున్న డిమాండ్ ఉన్నప్పటికీ, పెద్ద సంఖ్యలో అద్దెదారులు మరియు ఇంటి యజమానులు ఇప్పటికీ ఒక కీలకమైన దశను విస్మరిస్తున్నారు. అదేంటంటే సరైన అద్దె ఒప్పందం సృష్టించడం. ఈ ఒక్క తప్పు తీవ్రమైన చట్టపరమైన వివాదాలకు, ఊహించని తొలగింపుకు, ఆకస్మిక అద్దె పెంపుదలకు మరియు భద్రతా డిపాజిట్లను కోల్పోవడానికి కూడా ఒక దారితీస్తుంది. కొత్త నియమాలు మరియు ప్రభుత్వ గృహ అధికారుల నుండి పెరిగిన అవగాహనతో అద్దెదారులు మరియు ఆస్తి యజమానులు ఇద్దరు ఇప్పుడు ఆస్తిని అప్పగించే ముందు చెల్లుబాటు అయ్యే అద్దె ఒప్పందాన్ని తయారు చేసుకోవాలి. అద్దె ఒప్పందం అంటే ఏమిటి మరియు అది ఎందుకు ముఖ్యమైనది అంటే, అద్దె ఒప్పందం అనేది ఇంటి యజమాని మరియు అద్దెదారు, అద్దెకు తీసుకునే వ్యక్తి మధ్య జరిగే చట్టపరమైన ఒప్పందం. ఇది అద్దె యొక్క నిబంధనలను మరియు షరతులను స్పష్టంగా నిర్వర్తిస్తుంది అనమాట. వాటిలో ముఖ్యంగా నెలవారీ అద్దె మరియు చెల్లింపు తేదీ, ఇంకొకటి ఏంటంటే భద్రతా డిపాజిట్ మొత్తము, అదేవిధంగా ఎన్ని రోజులు ఉంటారు, ఎన్ని నెలలు ఉంటారు అనే వ్యవధి, నిర్వహణ అంటే మెయింటెనెన్స్, యూటిలిటీ మరియు మరమ్మతు బాధ్యతలు, రెండు పార్టీల హక్కులు మరియు బాధ్యతలు, ఈ పునరుద్ధరణ లేదా రద్దు కోసం షరతులు, ఇవన్నమాట. పరస్పరం అంగీకరించిన దానికి చట్టపరమైన రుజువుగా వ్రాతపూర్వక ఒప్పందం పనిచేస్తుంది. అది లేకుండా రెండు పార్టీలు అపార్థాలకు, అన్యాయమైన పద్ధతులకు లేదా చట్టపరమైన సమస్యలకు గురి అవుతూ ఉంటారు. చాలా రెంటెడ్ హౌసెస్ ఒప్పందాలు 11 నెలలు ఎందుకు చెల్లుతాయి అంటే, భారతదేశంలో 11 నెలల ఒప్పందాలు చాలా సాధారణం మరియు ఇది ప్రమాదవశాత్తు కాదు. తప్పనిసరి రిజిస్ట్రేషన్ నివారించడానికి ఇది ఒక వ్యూహాత్మక నిర్ణయం అన్నమాట. మామూలుగా 1908 రిజిస్ట్రేషన్ చట్టం ప్రకారం 12 నెలలు లేదా అంతకంటే ఎక్కువ కాలం ఉన్న ఏదైనా అద్దె ఒప్పందాన్ని స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో నమోదు చేసుకోవాలి. దాంట్లో ఏమేమి ఉంటాయంటే, స్టాంప్ డ్యూటీ చెల్లించడం, అంటే సంవత్సరం అద్దె ప్లస్ డిపాజిట్లో 1 to 2%, registration ఫీజులు, అదనపు పత్రాలు మరియు ధృవీకరణ. ఈ అదనపు లాంఛనాలు మరియు ఖర్చులను నివారించడానికి ఇంటి యజమానులు మరియు అద్దెదారులు తరచుగా 11 నెలలు సెలవు మరియు లైసెన్స్ ఒప్పందాలను ఎంచుకుంటారు. వీటికి తప్పనిసరి రిజిస్ట్రేషన్ అవసరం లేదు. ఈ విధానం సమయాన్ని ఆదా చేస్తుంది మరియు రెండు పార్టీలకి ఖర్చులను కూడా తగ్గిస్తుంది. అదేవిధంగా సరైన అద్దె ఒప్పందం లేకపోవడం వల్ల కలిగే నష్టాలు ఏంటంటే, చాలామంది ఇప్పటికీ ఎటువంటి లిఖిత ఒప్పందం లేకుండానే అద్దె ఇళ్లలోకి మారుతున్నారు. ఇది అనేక సమస్యలకు దారితీస్తుంది. అది ఏంటంటే, ఒప్పందం లేకుండా ఇంటి యజమాని ముందస్తు నోటీసు లేకుండా అద్దెదారుని అకస్మాత్తుగా ఖాళీ చేయమని కోరడం, ఆకస్మిక అద్దె పెంపులు చేయడం, అంటే చట్టపర నిబంధనలు ఏవి అంగీకరించబడినందున ఇంటి యజమానులు అద్దెను ఊహించని విధంగా పెంచుతూ ఉంటారు. సెక్యూరిటీ డిపాజిట్ నష్టం. డాక్యుమెంట్ చేయబడిన నిబంధనలు లేకపోవడం వల్ల అద్దెదారులు డిపాజిట్లో కొంత భాగాన్ని లేదా మొత్తాన్ని కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. చట్టపరమైన వివాదాలు కూడా వస్తుంటాయి. విభేదాలు తలెత్తితే ఏ పక్షానికి వారి వాదనకు మద్దతు ఇవ్వడానికి వ్రాతపూర్వక రుజువు ఉండదు కాబట్టి దీనివల్ల చట్టపరమైన చర్యలు కష్టమవుతాయి. సరైన చట్టబద్ధంగా రూపొందించబడిన అద్దె ఒప్పందం ఈ సమస్యలన్నింటినీ నివారిస్తుంది. కాబట్టి ఇంటి యజమానులు మరియు అద్దెదారులు ఇద్దరికీ ముఖ్యమైన భద్రతా చిట్కాలు ఏంటంటే, ఒప్పందం పైన సంతకం చేసే ముందు కొన్ని జాగ్రత్తలను గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అక్కడ అన్ని ముఖ్యమైన పదాలను పేర్కొనండి. అద్దె మొత్తం ఎంత, చెల్లింపు తేదీ, భద్రతా డిపాజిట్ మరియు నిర్వహణ ఛార్జీలు. అదేవిధంగా ఆస్తిని ఖాళీ చేయడానికి నోటీసు వ్యవధిని కూడా స్పష్టంగా చెప్పాలి. ప్రతి వైపు నుండి కూడా కనీసం ఒక సాక్షి సంతకం ఉండేలా చూసుకోవాలి. పత్రాన్ని నోటరీ చేయడాన్ని పరిగణించండి. ఒప్పందం యొక్క బహుళ కాపీలను ఉంచుకోండి. తర్వాత నష్టాల గురించి వివాదాలు రాకుండా ఉండడానికి లోపలికి వెళ్ళే ముందు ఆస్తి స్థితిని ఒక ఫోటో లేక వీడియో తీసుకొని భద్రత చేసుకోండి. ఈ ఒప్పందం అనేది కేవలం కాగితపు పని కాదు. ఇది రెంట్ హౌస్ యజమానులకు మరియు అద్దెదారులకు ఇద్దరిని రక్షించే చట్టపరమైన కవచం. కాబట్టి అద్దె ఇచ్చే వాళ్ళును అద్దెకు తీసుకునే వాళ్ళను ఒక సరైన ఒప్పందాన్ని సిద్ధం చేయడం, దాంట్లో కరెక్ట్గా సంతకాలు చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసం Sujatha Banker World అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.